హ్మ్.
ఏం చేయాలా? ఏలూరు సీటు బీజేపీకి ఇచ్చేసి నరసాపురం తీసుకోవచ్చుగా.
ఓకే. హ్మ్. అవును. వాళ్ళ ఆళ్ళడుగుతున్నారు కదా!
వాళ్ళు అడిగారు ఆల్టర్నేటివ్, విశాఖపట్నం అడిగారు, ఏలూరు అడిగారు.
ముందు నుంచి. ఏలూరు అడిగారు. అవును.
విశాఖపట్నము ఇవ్వాల బాలయ్య కోసం, ఏలూరు ఇవ్వలేదు ఆ ఎన్ఆర్ఐ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయనకి మాత్రం రఘురామకృష్ణరాజు సీటు మాత్రం బీజేపీ కోటాలో ఇవ్వమన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అంత పిచ్చోళ్ళ?
అవును. ఏలూరు కూడా ఆయన చౌదరి గారు ఎవరో గట్టిగానే ఉన్నారు. ఆయన తపన చౌదరి ఎవరో గట్టిగానే ఉన్నారు.
తపనా చౌదరి.
అంటే ఏంటి శ్రీనివాస్ వర్మకివ్వడం అనేది ఖచ్చితంగా గెలుపు ధీమా ఉందా బీజేపీలో ఆయనకి?
ఇప్పుడు కృష్ణంరాజు పోటీ చేసి గెలిచారు అక్కడ, తర్వాత గోకరాజు గంగరాజు గెలిచారు అక్కడ.
అంత పోటీ ఇవ్వగల వ్యక్తా? హ్మ్. హ్మ్.
రెండుసార్లు బీజేపీనే కదా గెలిచింది అక్కడ డైరెక్ట్గా.
హ్మ్. అంటే క్షత్రియ సీటే అది ఒక రకంగా. కానీ అంటే ఈయన బలం ఏంటని నేననేది.
అంటే ఆ ఏరియా వాడే, భీమవరం పర్సను ప్లస్ నరసరావు నరసాపురం నియోజకవర్గం, సంఘ పరివార మనిషి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు నరసాపురం స్పీడ్ స్పెషల్ ఏంటంటే గత నలభై సంవత్సరాలలో రాష్ట్రంలో ఎక్కడా బీజేపీ ఉనికి లేనప్పుడు కూడా నరసాపురం పార్లమెంటరీ సెగ్మెంట్ పరిధిలోనే బీజేపీ ఉనికి ఉంది.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ సంఘ పరివార శక్తుల యొక్క ఇంపాక్ట్ ఉంది.
హ్మ్.
అక్కడ ఇంతకుముందు మున్సిపాలిటీ కూడా గెలిచారు వాళ్ళు, మున్సిపాలిటీ డైరెక్ట్గా బీజేపీ గెలిచింది.
హ్మ్. అవును. ఆ!
అట్లాగే అక్కడ ఉన్న స్థానిక సంస్థలు ఎంపీటీసీనో జెడ్పీటీసీనో సర్పంచ్లో బీజేపీ వాళ్ళు ఎన్నిక.